Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
ఒక 5 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నదానికంటే కూడా కోట్ల మంది ప్రజలకు రుణమాఫీ జరిగి 6 గ్యారంటీలు అమలయ్యేటువంటి సంతృప్తి నాకు మిగులుతుంది. నా పదవి కంటే కూడా తెలంగాణ ప్రజలకు మేలు కావడంలో నాకు ఎంతో సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది నాకు. నేను పదవి కోసం నేను బాకీలాడతలేను, నువ్వు చెయ్యాలనే కోరుకుంటున్నా. నువ్వు సవాల్ వేసినావు కదా, ఎస్ పోదాంపా గన్ పార్క్ దగ్గరికి అమరవీరుల స్తూపం ముందు ఏ అమరులైతే తెలంగాణ ప్రజల కోసం త్యాగాలు చేసిండ్రో ఆ అమరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం. ఆగస్టు 15వ తేదీలోగా 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయడంతో పాటు 100 రోజుల్లో అమలు చేస్తామన్న 6 గ్యారంటీలను నువ్వు ఖచ్చితంగా అమలు చేస్తా అని చెప్పి నువ్వు ప్రమాణం చేయి, నేను ప్రమాణం చేస్తా. అమలు చేయకపోతే ముఖ్యమంత్రిగా మీరు రాజీనామా చేయండి. ఒకవేళ అమలు చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీ చేయకుండా నేను దూరంగా ఉంటాను. ప్రజలకు మేలు జరగడం నాకు ముఖ్యం, ప్రజల ఆకాంక్షలు ముఖ్యం. ప్రజలకు మీరు ఎన్ని మభ్యపెట్టిండ్రు? ఈ రాష్ట్రంలో అక్కా చెల్లెళ్లకు ఒక్కొక్కరికి నెలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు 4 నెలలంటే ఈ రాష్ట్రంలోని ప్రతి మహిళకు 10,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. వృద్ధులకు, వితంతువులకు, రాష్ట్రంలో 42 లక్షల మంది ఆసరా పెన్షన్దారులకు నెలకు 2,000 రూపాయలు బదులు 4,000 రూపాయలు ఇస్తామని మీరు హామీ ఇచ్చారు. మధ్యలో జనవరి నెల ఇచ్చే 2,000 కూడా ఎగ్గొట్టిండ్రు. ఆ 2,000 కలిపితే ప్రతి పెన్షన్దారుడికి కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం 10,000 రూపాయలు బాకీ పడ్డది. బాకీ పడ్డ పెన్షన్దారులకు 10,000 ఇవ్వండి. 15 ఆగస్టులోగా 4,000 ఇచ్చే కార్యక్రమం ప్రారంభించండి. మహిళలకు బాకీ పడ్డ 10,000 ఇవ్వండి. నెల నెల 2,500 రూపాయలు ఇవ్వండి. ఎస్, నేను తప్పకుండా రాజీనామా చేస్తాను. నేను రెడీ. నేను మాట మీద నిలబడేటువంటి తత్వం మాకున్నది. నేను రాష్ట్ర మంత్రి పదవికి రాజీనామా చేసిన, తెలంగాణ కోసం కేసీఆర్ నాయకత్వంలో 2 సార్లు ఎమ్మెల్యేకి రాజీనామా చేసిన. మాకు త్యాగాలు కొత్త కాదు. తెలంగాణ ప్రజలకు మేలైద్దంటే అంతకంటే సంతోషం మాకు ఇంకోటి లేదు. ఆగస్టు 15వ తేదీలోగా నువ్వు అమలు చేయి, నేను రాజీనామా చేసి ఎన్నికలకు కూడా దూరంగా ఉంటా. సోనియా గాంధీ స్వయంగా ప్రజలకు లేఖ రాసింది కదా, ఒక తల్లిగా నేను మాటిస్తున్నాను, 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి. మరి మీ సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట అమలు చేయండి అని నేను అడుగుతా ఉన్నా. డొంక తిరుగుడు మాటలెందుకు? బీఆర్ఎస్ పార్టీ అంటే నీకు ఎందుకంత భయం? నువ్వు నేరుగా ప్రజలకు ఇచ్చిన హామీ అమలు చేయి. నువ్వు 6 గ్యారంటీలు అమలు చేస్తామని నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ అన్నావు. ఎడబోయింది నీ ప్రతి గ్యారంటీ?
ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు 6లో 5 అమలు చేసిన, 6లో 5 అమలు చేసిన అంటాడు. ఏడ చేసినవే 5 నువ్వు? నేను చదివి వినిపిస్తా. ప్రతి మీటింగ్లో 6 ఇట్లా 5 చేసిన అంటాడు. మొదటిది మీరు రాసిందే చదువుతున్నా మీ దాంట్లోనే. మొదటిది మహాలక్ష్మిలో మహిళలకు 2500 రూపాయలు వచ్చినాయా? 2500 ఇచ్చినవా నువ్వు? 2500 నీ మొదటి హామీ అమలు కాలే. రెండవది రైతు భరోసా, ప్రతి ఏటా రైతులకు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తాను, అమలైందా? మూడవది వ్యవసాయ కూలీలకు 12,000 అని రాసినావు, ఇచ్చినావా ఒకరికైనా 12,000? నాలుగవది వరి పంటకు 500 బోనస్, ఎక్కడన్నా ఇచ్చినావా? మళ్ళీ యాడికేలా 5 గ్యారెంటీలు అమలు చేసిన అంటున్నావు. రైతులకు మోసం, మహిళలకు మోసం, పేదలకు మోసం, విద్యార్థులకు, యువకులకు, నిరుద్యోగులకు మోసం. నీ మేనిఫెస్టోలో అడుగడుగున నీది మోసమే.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.